విద్యార్థిని విద్యార్థులకు మరి టెట్ అండ్ DSC పరీక్ష రాసేటువంటి అభ్యర్థులకు మరియు పదవ తరగతి చదువుకునే స్టూడెంట్స్ అయితే ఈ వీడియో మిస్ అవ్వకండి. జీవన భాష్యం పాఠం ఐదు మార్కులు వచ్చినా పది మార్కులు వచ్చినా ఏ ఆన్సర్ ఎలా రాయాలి ఒక స్ట్రాటజీతో కూడుకొని ఉంది. గైడ్ చదివిన మార్కులు ఎందుకు తగ్గుతున్నాయో మరి అర్థం కాకపోతే ఈ వీడియో చివరి వరకు చూడండి. రెడీమేడ్ ఎగ్జామ్ ఆన్సర్స్ నేను మాత్రం తప్పకుండా తయారు చేసి ఇస్తున్నాను. ఒక్కసారి అర్థమైతే తెలుగు పేపర్ మీద భయం అనేది పోతుంది. ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక పాఠం పేరు జీవన భాష్యం. పాఠం పేరు జీవన భాష్యం. కవి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. మరి ఇందులో ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే పాఠం పాఠ్యాంశం యొక్క ఉద్దేశము ఇక్కడ చూడండి. పాఠ్య ఉద్దేశము: జీవితం అనేది బాధలతో కూడినప్పటికీ ఆశ, శ్రమ, నైతిక విలువలతో ముందుకు సాగాలి అనే తత్వాన్ని ఈ కవిత బోధిస్తుంది. మానవ జీవితాన్ని ఒక తత్వగ్రంథంలా విశ్లేషించిన కవిత ఇది అన్నమాట. పాఠ్య ఉద్దేశం ఏమై ఉంటుంది అంటే జీవితం అనేది బాధలతో కూడినప్పటికీ జీవితం అనేది బాధలతో కూడినప్పటికీ ఆశ, శ్రమ, నైతిక విలువలతో ముందుకు సాగాలి అనే తత్వాన్ని ఈ కవిత బోధిస్తుంది. మానవ జీవితాన్ని ఒక తత్వగ్రంథంలా విశ్లేషించిన కవిత ఇది. డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రచయిత. ఇక ఐదు మార్కుల ప్రశ్న చూసినట్లయితే సమాధానాలు ఇక్కడ ప్రశ్నలకు సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఐదు మార్కుల ప్రశ్న ప్రశ్న ఏంటిదో చూద్దాము. జీవన భాష్యం కవితలో కవి చెప్పదలుకున్న ప్రధాన భావం ఏమిటి? ప్రతిదానికి ప్రధాన భావము, తర్వాత సందేశము, విలువలు అనేది ప్రతి పాఠ్యాంశం నుండి రావడం జరుగుతుంది. విద్యార్థులకు మరియు టెట్ DSC రాసేటువంటి అభ్యర్థులకు మాత్రం తప్పకుండా ఈ యొక్క పదాలకు, ఈ యొక్క ప్రశ్నలకు అర్థం తెలిసి ఉండాలి. అలా తెలిస్తేనే ఆన్సర్ అనేది చేయగలుగుతాము. జీవన భాష్యం కవితలో కవి చెప్పదలుచుకున్న ప్రధాన భావం ఏమిటి? ఇందులో సమాధానం చూసినట్లయితే జీవిత జీవితం సుఖ దుఃఖాల సమ్మేళనం. జీవితం అనేది సుఖ దుఃఖాల సమ్మేళనం. మనిషి కష్టాలను భయప భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొని ఆశను వదలకుండా ముందుకు సాగాలని కవి సూచించాడు. జీవితం మనకు బోధన చేసే ఒక భాష్యం లాంటిదని ఈ కవిత ప్రధాన భావం. అడిగింది ఏమిటి ఇక్కడ? ప్రధాన భావము అడగడం జరిగింది ప్రశ్నలో. జీవన భాష్యం కవితలో కవి చెప్పదలుచుకున్న ప్రధాన భావం ఏమిటి అని అడగడం జరిగింది. ఇందు ఇది జవాబు ఈ విధంగా ఉంటుంది. ఇలా రాయాలి అన్నమాట. ఐదు మార్కులకు జవాబు ఈ విధంగా రాస్తే తప్పకుండా ఐదు మార్కులకు ఐదు మార్కులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. రెండవ ప్రశ్న చూసినట్లయితే కవి జీవితాన్ని ఎందుకు భాష్యంగా పేర్కొన్నాడు?
కవి జీవితాన్ని ఎందుకు భాష్యంగా పేర్కొన్నాడు? ఇక్కడ సమాధానం చూసినట్లయితే గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే ప్రశ్నలో కవి జీవితాన్ని, ఈ రెండు పదాలను గుర్తుపెట్టుకోవాలి. జీవితాన్ని భాష్యంగా ఎందుకు పేర్కోవడం జరిగింది? సమాధానం చూసినట్లయితే భాష్యం అనేది అర్థాన్ని వివరిస్తుంది. అలాగే జీవితం మనకు అనేక అనుభవాల ద్వారా సత్యం, విలువలు, నైతికతను బోధిస్తుంది. అందుకే కవి జీవితాన్ని భాష్యంగా పేర్కొన్నాడు. ఇక్కడ అర్థం ఏమొచ్చింది అంటే భాష్యం అనేది అర్థం కాబట్టి అర్థాన్ని వివరిస్తుంది. కవి జీవితాన్ని ఎందుకు భాష్యంగా పేర్కొన్నాడు? జీవితాన్ని అనేది గుర్తుపెట్టుకోవాలి. అదొక పదంగా ఒక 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 పదంగా తీసుకొని దాని అర్థాన్ని రాసినట్టయితే జవాబును మరి సరిగ్గా రాయడానికి వీలుంటుంది. భాష్యం అనేది అర్థాన్ని వివరిస్తుంది. అలాగే జీవితం మనకు అనేక అనుభవాల ద్వారా సత్యం, విలువలు, నైతికతను బోధిస్తుంది. అందుకే కవి జీవితాన్ని భాష్యంగా పేర్కొన్నాడు. మూడవ ప్రశ్న చూసినట్లయితే ఈ కవితలో వ్యక్తమైన ఆశావాద దృక్పథాన్ని వివరించండి. ఈ కవితలో వ్యక్తమైన ఆశావాద దృక్పథాన్ని వివరించండి. వ్యక్తమైన అనేదాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ప్రశ్న ప్రశ్న అనగానే ప్రశ్న లాగానే చదవాలి. వ్యక్తమైన ఆశావాద దృక్పథాన్ని వివరించండి అని ఇక్కడ ప్రశ్న ఇవ్వడం జరిగింది. జీవన జీవన భాష్యం అనే పాఠ్యాంశం నుండి మూడవ ప్రశ్న ఐదు మార్కులది. సమాధానం చూసినట్లయితే ఎన్ని కష్టాలు వచ్చినా మనిషి నిరాశ చెందకూడదు. ఎన్ని కష్టాలు వచ్చినా మనిషి నిరాశ చెందకూడదు. శ్రమ చేస్తే విజయం సాధ్యమేనని, మరి జీవితం ఎప్పుడు కొత్త దారిని చూపుతుందని కవి ఆశావాదాన్ని వ్యక్తం చేశాడు. ఆశావాదం ఏమో ఏం తెలియజేస్తుంది? కొత్త దారిని చూపుతుందని మరి ఆశావాదాన్ని వ్యక్తం చేయడం జరిగింది కవి అయినటువంటి డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు. నాలుగవ ప్రశ్న చూసినట్లయితే జీవన భాష్యం కవితలో మానవ విలువలు ఎలా ప్రతిఫలించాయి? జీవన భాష్యం, భాష్యం అంటే అర్థం తెలుసుకున్నారు కదా. మరి జీవన భాష్యం కవితలో మానవ విలువలు ఎలా ప్రతిఫలించాయి? సమాధానం చూసినట్లయితే ఈ కవితలో శ్రమ, ఈ కవితలో ఏముంది? శ్రమ ఉంది. ఈ కవితలో శ్రమ, సహనం, ధైర్యం, నైతికత వంటి మానవ విలువలు స్పష్టంగా కనిపిస్తాయి. మనిషి నిజాయితీగా జీవించాలనే సందేశం ఉంది. మనిషి నిజాయితీగా జీవించాలనే సందేశం ఉంది కాబట్టి ప్రశ్నకు అర్థం ఏంటిది? మరొకసారి ప్రశ్న, జీవన భాష్యం, జీవన భాష్యం కవితలో మానవ విలువలు ఎలా ప్రతిఫలించాయి అనే దానికి ఇక్కడ సమాధానం. ఈ కవితలో శ్రమ, సహనం, ధైర్యం, నైతికత వంటి మానవ విలువలు స్పష్టంగా కనిపిస్తాయి. అంటే ఈ పాఠంలో, అంటే జీవన భాష్యం అనే పాఠ్యాంశంలో కవి రాసినటువంటి నా డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు శ్రమ, సహనం, ధైర్యం, నైతికత వంటి మానవ విలువలు స్పష్టంగా కనిపిస్తాయి. మనిషి నిజాయితీగా జీవించాలనే సందేశం ఉంది. ఐదవ ప్రశ్న చూద్దాం. ఐదవ ప్రశ్న ఏంటంటే ఈ పాఠ్యం విద్యార్థులకు ఇచ్చే ప్రేరణ ఏమిటి? ఈ పాఠ్యాంశం ఏ పాఠ్యాంశము? జీవన భాష్యం పాఠ్యాంశము విద్యార్థులకు ఇచ్చే ప్రేరణ ఏమిటి? సమాధానం చూసినట్లయితే జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఓటమిగా భావించకుండా, ఇక్కడ ప్రేరణ ఏమన్నాడు? జీవితంలో ఎదురయ్యే సమస్యలను ఓటమిగా భావించకుండా పాఠాలుగా తీసుకోవాలని, నిరంతరం కృషి చేస్తే విజయం సాధ్యమని ఈ పాఠ్యం విద్యార్థులకు ప్రేరణ ఇస్తుంది. ఈ విధంగా ఈ ప్రశ్నకు మరి సమాధానం ఈ విధంగా ఉంటుంది. ఈ పాఠ్యం విద్యార్థులకు ఇచ్చే ప్రేరణ ఏమిటి అంటే సమాధానం ఈ విధంగా ఉంటుంది. ఇక పది మార్కుల ప్రశ్న చూసినట్లయితే పది మార్కుల ప్రశ్న వస్తే సమాధానం ఎలా రాయాలి అంటే ఇక్కడ చూడండి, పది మార్కుల ప్రశ్న తప్పకుండా పది మార్కుల ప్రశ్న ఏ గైడు చదివినా ఏ విధంగా చదివినా మరి అది అర్థం కాకపోతే మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రశ్నకు జవాబు చదివితే అర్థమవుతుంది. పది మార్కులకు పది లేదా ఎనిమిది మార్కులైనా సంపాదించుకోగలుగుతారు. కాబట్టి ఇందులో పది మార్కుల ప్రశ్నకు జవాబు చూసినట్లయితే జీవన భాష్యం, భాష్యం అంటే అర్థం తెలుసుకున్నారు కాబట్టి కవిత సారాంశాన్ని వివరించండి అని ఇక్కడ పది మార్కుల ప్రశ్న ఇవ్వడం జరిగింది. సమాధానం చూసినట్లయితే ఇక్కడ ప్రశ్న గుర్తుపెట్టుకోండి. ప్రశ్న ఏమిటండి? జీవన భాష్యం కవిత సారాంశాన్ని వివరించండి అని ఇవ్వడం జరిగింది. సమాధానం చూసినట్లయితే డాక్టర్ సి నారాయణ రెడ్డి రచించిన జీవన భాష్యం కవిత జీవితం మీద తాత్విక దృష్టిని వ్యక్తం చేస్తుంది. జీవితం అనేది సుఖదుఖాల సమ్మేళనం, అంతే కదా. జీవితం అనేది సుఖదుఖాల సమ్మేళనం. మనిషి ఎదుర్కొనే ప్రతి అనుభవం అతనికి ఒక పాఠాన్ని నేర్పుతుంది. కష్టాలు మనల్ని బలహీనులను చేయవు. కష్టం వచ్చినప్పుడు మనం బ మనం ఏం చేయాలి? కష్టానికి ఎదురు ఈగాలి అన్నమాట. కానీ బలహీనను చేయవు, బలవంతులను చేస్తాయి. నిరాశను వదిలి ఆశతో ముందుకు సాగితేనే జీవితం. కష్టం వచ్చింది కదా అని బలహీనుడుగా ఉంటే అది బలహీనురాలుగానో బలహీనుడుగానో అది అలాగనే చేస్తారు. కాబట్టి మనం కష్టం వచ్చినప్పుడు బలం తెచ్చుకొని మనము నిరాశను వదిలి ఆశతో ముందుకు సాగితేనే జీవితం అనేది ముందుకు సాగుతుంది. శ్రమ, ధైర్యం, ఇక్కడ శ్రమ, ధైర్యం, నైతికతలే మానవుని గమ్యం అని కవి స్పష్టంగా చేశాడు. ఇది పది మార్కుల ప్రశ్న. ఈ విధంగా వస్తే మరి పది మార్కులకు కనీసం ఎనిమిది మార్కులు అయినా రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ విధంగా చదివితే మీకు మార్కులు రావడం అనేది జరుగుతుంది.
జీవన భాష్యం కవితలోని ఆశావాదాన్ని విశ్లేషించండి. ఆశావాదము ఐదవ ఐదు మార్కుల ప్రశ్న జవాబులో చూసాము కాబట్టి జీవన భాష్యం అనేది కవితలోని ఆశావాదాన్ని విశ్లేషించండి అని ఇవ్వడం జరిగింది. సమాధానం చూసినట్లయితే మరొకసారి ప్రశ్నను చూడండి, మరొకసారి ప్రశ్న చదవాలి. జీవన భాష్యం కవితలోని ఆశావాదాన్ని విశ్లేషించండి. సమాధానం, ఈ కవిత మొత్తం ఆశావాదంతో నిండి ఉంది. ఈ కవిత అంతా మొత్తం ఏ విధంగా ఉంది అంటే జీవితాన్ని ముందుకు కొనసాగించాలని, నిరాశను వదిలి ఆశతో ఆశతో ముందుకు సాగాలనే ఉద్దేశంతో ఈ పాఠ్యాంశం అనేది ఉన్నది. కావున జీవితంలో బాధలు సహజమని వాటిని భయపడకుండా ఎదుర్కోవాలని కవి చెప్పడం జరిగింది కదా. చీకటి తర్వాత వెలుగు తప్పనిసరిగా వస్తుందనే నమ్మకాన్ని కలిగించాడు. ఇది పాఠకుడికి మానసిక బలం అనేది ఇస్తుంది. మూడవ ప్రశ్న చూసినట్లయితే పది మార్కులది. మూడవ ప్రశ్న పది మార్కులు చూద్దాం. ఇక్కడ పది మార్కుల ప్రశ్న, ఇది కూడా జీవన భాష్యం కవి వ్యక్తపరిచినటువంటి జీవన తత్వం. జీవన భాష్యంలో కవి వ్యక్తపరిచిన జీవన తత్వం ఏమిటి? తత్వం అడిగాడు ఇక్కడ చూడండి. తత్వము అనేది విలువలు, ప్రధాన అంశము, సందేశాలు, తత్వాలు, ఇవన్నీ భావాలు, భావనలు, ఇవన్నీ కూడా ప్రశ్నలో రావడం జరుగుతుంది. కాబట్టి వాటి యొక్క అర్థం కనుక తెలుసుకున్నట్లయితే మరి ప్రశ్నకు జవాబు సరిగ్గా రాయగలుగుతారు, మార్కులు ఖచ్చితంగా తెచ్చుకుంటారు. ఓకే, ఇప్పుడు జీవన భాష్యంలోని కవి వ్యక్తపరిచిన జీవన తత్వం ఏమిటి అంటే సమాధానం చూసినట్లయితే జీవితం అనేది ఒక పోరాటం. జీవితం అనేది ఏంటిది? ఒక పోరాటం. మన జీవితం అనేది ఒక పోరాటం. శ్రమే విజయానికి మార్గం. శ్రమ పడితేనే విజయ విజయానికి మార్గం అనేది వస్తుంది. నైతిక విలువలతో కూడిన జీవితం మాత్రమే సార్థకమని కవి పేర్కొన్నాడు. అనుభవాలే జీవితానికి నిజమైన గురువులని ఈ కవిత జీవన తత్వం అన్నమాట. చూడండి, ఇది ఈ విధంగా విద్యార్థి జీవితానికి జీవన భాష్యం ఎంతవరకు ఉపయుక్తమో వివరించండి. ఇంకా కూడా రాయవచ్చు. అంటే ఇంకా జీవితాన్ని గురించి ఇక్కడ ఇవ్వడం జరిగింది, తత్వాన్ని గురించి ఇంకా ఎక్కువగా రాయాలన్నా కూడా ఆలోచన చేసి ఈ ప్రశ్నను ఇంకా పెంచి కూడా ప్రశ్నకు జవాబు రాయ రాయడానికి వీలుంటుంది. ఓకే, ఇప్పుడు నాలుగవది చూద్దాము. నాలుగవ ప్రశ్న, విద్యార్థి జీవితానికి జీవన భాష్యం ఎంతవరకు ఉపయుక్తమో వివరించండి. మరొకసారి ప్రశ్న, విద్యార్థి జీవితానికి జీవన భాష్యం ఎంతవరకు ఉపయుక్తమో వివరించండి. సమాధానం చూసినట్లయితే ఈ కవిత విద్యార్థులకు ధైర్యం, సహనం నేర్పుతుంది. పరీక్షలో, జీవితంలో వచ్చే ఒత్తిడిని ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. కృషి, పట్టుదల ఉంటే విజయం సాధ్యమని నమ్మకాన్ని పెంపొందిస్తుంది. ఐదవ ప్రశ్న చూసినట్లయితే డాక్టర్ సి నారాయణ రెడ్డి కవిత్వ లక్షణాలు జీవన భాష్యం ఆధారంగా వివరించండి. సమాధానం చూసినట్లయితే ఇక్కడ డాక్టర్ సి నారాయణ రెడ్డి కవిత్వంలో తాత్వికత, సరళమైన భాష, భావగర్భితత్వం కనిపిస్తాయి. జీవన భాష్యంలో సామాన్యుడికి సామాన్యుడికి అర్థమయ్యేలా జీవన సత్యాలను వివరించడం ఆయన కవిత్వానికి ప్రత్యేకత. అంటే చూడండి, ఇలా ప్రశ్నలు రావడం జరుగుతుంది. పాఠ్యాంశాన్ని ముందుగా పాఠ్యాంశాన్ని చదివినట్లయితే తప్పకుండా ఇంకా ఐదు లైన్లకు, పది లైన్లకు, పది పది లైన్లకు ఎక్కువగా పెంచి కూడా రాయడానికి అవసరం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఈ వీడియోకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఐదు మార్కులు, పది మార్కుల క్వశ్చన్ ఆన్సర్స్ ఎక్స్ప్లెనేషన్ కావాలంటే తప్పకుండా ఈ వీడియోను సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే ఒకరికైనా షేర్ చేయండి.